మహిమ కలుగును గాక. ఈ దినమున ప్రత్యేకించి ఒక చిన్న వాక్యం చెప్పుకుందాము. మరి దేవుడిచ్చిన కృపను బట్టి హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వచనాలు చదువుకొని విపులంగా తెలుసుకుందాము. మనం సృజించిన సృష్టికర్త అయిన దేవా దేవుడు ఎలాంటి వాడు అంటే మహాపవిత్రుడును, నిర్దోషియు, నిష్కల్మషుడును, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. మన తండ్రి అయిన దేవుడు ఎలాంటి వాడు? మనం సృజించిన సృష్టికర్త చాలా పవిత్రమైన వాడు, నిర్దోషమైన వాడు, ఏ దోషము లేనివాడు. తర్వాత నిష్కల్మషుడు, ఎటువంటి కల్మషము లేదు ఆయనలో. పాపులలో ఆయన ఎప్పుడు కూడా చేరి ఉండలేదు, చేరలేదు. ఆయన ప్రత్యేకంగా ఉండ ఉన్నవాడు ఆయన ఉన్నవాడు. ఆకాశమండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునై ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రధాన యాజకుడు మనకి ఇట్టివాడు సరిపోయినటువంటి దేవుడై ఉంటున్నాడు. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.